బీహార్లో జరుగుతున్నటువంటి ఎస్ఐఆర్, అలాగే దేశంలో జరిగినటువంటి ఇంతకుముందు జరిగినటువంటి ఎన్నికల గురించి ఈసీ భారీ మోసానికి పాల్పడింది. కర్ణాటకలో 1,00,000 ఓట్లు తారుమారయ్యాయి, నకిలీ ఓట్లను తీసుకొచ్చి పెట్టారు అంటూ విమర్శించడం, అలాగే ఈరోజు పార్లమెంట్ టు ఈసీ అని ఒక ర్యాలీ కూడా నిర్వహించారు. అంటే పార్లమెంట్ నుంచి ఈసీ ప్రధాన కార్యాలయానికి. ఆ ర్యాలీలో దాదాపు 250 మంది ఎంపీలు కూడా పాల్గొనడం జరిగింది. రాజ్యసభ, లోక్సభకు సంబంధించినంత వరకు ఎంపీలు అందరూ పాల్గొని కొంచెం రాద్ధాంతం కూడా చేశారు, విధ్వంసం కూడా చేశారు. అయితే దీనికి ఇప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా వంత పాడుతూ మేము రాహుల్ గాంధీకి మద్దతు పలుకుతున్నాం, మా మద్దతు రాహుల్ గాంధీకే, ఖచ్చితంగా ఈసీ అయితే బీజేపీకి ఒక ఏజెంట్గా మారిపోయింది, దీన్ని ఎట్లయినా సరే ప్రక్షాళన చేయాలంటూ స్టాలిన్ కూడా ఈసీ మీద అయితే విరుచుకుపడ్డాడు. వాస్తవం ఏంటంటే ఈ యొక్క రోహింగ్యా ఓట్లు ఉన్నాయి కదా, ఆ రోహింగ్యా ఓట్లను తీయడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రోహింగ్యా ఓట్లు ఇంతకుముందు పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లో ఉంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో కూడా బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు తీసుకొచ్చి వాళ్ళని ఒక్కొక్క నియోజకవర్గంలో నింపేసి వాళ్ళకి ఓట్లు ఏర్పాటు చేస్తున్నారు. దానివల్ల మెజారిటీ రావడం, ఇదేదంటే బీజేపీకి ఉన్నటువంటి ఆ ఓట్ల శాతాన్ని తగ్గించి ఇటు రోహింగ్యా ఓట్లు పెరిగితే వాళ్ళకున్నటువంటి ఆ మెజారిటీ వస్తుంది, దానివల్ల కొన్ని సీట్లైనా వస్తాయి. ఆ విధానం ఇప్పుడు బీహార్లో తీసుకొస్తే 65 లక్షల ఓట్లు ఇప్పుడు ప్రక్షాళన చేస్తున్నారు. అయితే అన్ని రోహింగ్యా ఓట్లు అంటే కాదు, 65 లక్షల రోహింగ్యా కాదు, కానీ చనిపోయినటువంటి వారి పేర్లు, అలాగే స్థానచలనం చెందినటువంటి వారి పేర్లు, ఒకటి కంటే ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి వారి పేర్లు ఇప్పుడు ఈసీ తీస్తుంది. కానీ ఇందులో రోహింగ్యా ఓట్లు కూడా ఉన్నాయి. మీకు అర్థమవుతుందా? ఈ చనిపోయినటువంటి వారి పేరు మీద రోహింగ్యాలు ఉంటే, స్థానచలనం చెందినటువంటి వారి పేరు మీద రోహింగ్యాలు ఉంటే, అంటే ఈ స్థానచలనం ఉన్నటువంటి ఓట్లే 32 లక్షలు, అందులోనేమొచ్చేసి ఈ రోహింగ్యాలను చేర్చారు. ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి ఓట్లు 7 లక్షల మందికి ఉన్నాయి, ఒక చోట కంటే ఎక్కువ మంది. అంటే ఇవన్నీ ఏంటి, అసలైనటువంటి ఓట్లు వీళ్ళు దొంగతనం చేస్తున్నారు. అంటే వీళ్ళు ఓట్లు తస్కరించి ఈసారి ఎలాగైనా సరే గెలుపొందాలి అని ప్రణాళికలు రచించారు. దాన్ని ఈసీ ప్రక్షాళన చేస్తుంది. తమిళనాడులో కూడా 3.5 లక్షల ఓట్లు ఇప్పుడు రోహింగ్యాలకు ఇచ్చారని ఒక నివేదిక కూడా ఉంది. ఆ నివేదిక ప్రకారం ఇప్పుడు తమిళనాడులో కూడా ఎస్ఐఆర్ నిర్వహిస్తారు. దానికి ఇప్పటి నుంచే ఇప్పుడు స్టాలిన్ అడ్డుపోలేస్తున్నాడు. ఇప్పుడు ఎట్లయినా సరే రాహుల్ చేస్తున్న దానికి మద్దతు తెలపాలి. అలాగే ఎస్ఐఆర్ నిర్వహించకూడదని సుప్రీంకోర్టు నుంచి తీర్పు వస్తే కనుక తమిళనాడు సేఫ్ అయినట్టే. ఎందుకంటే నెక్స్ట్ తమిళనాడులో కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలు రోహింగ్యా ఓట్లతో ఎలాగైనా సరే స్టాలిన్ గెలవడానికి ప్రయత్నాలు చేస్తుండే కాబట్టి ఆయన సగం సక్సెస్ అయినట్లే. లేదు అనుకుంటే ఎస్ఐఆర్ నిర్వహిస్తే కనుక అక్కడ కూడా ఓట్లు కొన్ని పోతాయి.